డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలోని పలు చౌక ధరల దుకాణాలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జూన్ 1 నుండి రాష్ట్ర వ్యాప్తంగా 29,760 రేషన్ దుకాణాలు పునఃప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి నెల 1 నుండి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయని, లబ్ధిదారులు వీలున్నప్పుడు రేషన్ దుకాణాలకు వెళ్లి సరుకులు తెచ్చుకోవచ్చన్నారు. గతంలో ఎండీయూ వాహనాల ద్వారా రేషన్ ఇవ్వడం మూలంగా ఎండీయూ ఆపరేటర్లు ఏ సమయంలో తమ వీధిలోకి వస్తారో తెలియక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. వాహనాలు తమ వీధిలోకి వచ్చిన ఎండలో నిల్చుని రేషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేదన్నారు. ప్రజలు వారి తీరిక సమయంలో రేషన్ తీసుకోవడానికి వీలుగా తిరిగి రేషన్ దుకాణాలు ప్రారంభించడం జరిగిందన్నారు. ఎండీయూ ఆపరేటర్లకు వాహనాలు ఉచితంగా ఇచ్చామని, వారి ఉపాధిని దెబ్బతీసేలా ప్రభుత్వం వ్యవహరించలేదన్నారు. రామచంద్రపురం అర్బన్ రూరల్లో మొత్తం 58 చౌక దుకాణాలు ఉన్నాయని, వీటి ద్వారా 34,738 మంది లబ్ధిదారులు రేషన్ పొందనున్నారన్నారు.
ముచ్చిమిల్లి 4వ number ration card ration shop opening వచ్చిన
సార్ అందరూ అన్న ఒకసారి చేతి అన్న. సార్ ఇలా చూడండి సార్.
సీట్ల వాళ్ళు కూర్చోవాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే.
ఆర్డీఓ గారికి, ఉద్యక్ చంద్రశేఖర్ గారికి, శివ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ పునఃప్రారంభం జరుగుతూ ఉంది. సుమారు రాష్ట్ర వ్యాప్తంగా 160 చౌక డిపోలు దుకాణాలు ఈరోజు పునఃప్రారంభానికి నోచుకోనున్నాయి. ఇక ఈ రేషన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు అందరికీ అందుబాటులో ఉంటాయి.
చేతి ఎత్తకుండా చేతిగా ఎత్తను.
సుమారు 8 గంటల నుంచి 12 గంటల వరకు మధ్యాహ్నం, అలాగే మధ్యాహ్నం 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా ఈ చౌక డిపోలు ఓపెన్ చేసి ఉంటాయి కాబట్టి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఈ రేషన్ వెహికల్స్ ఏ అయితే పెట్టారో వాటి వల్ల ఒక్కచోటే ఎండలో కానీ ఒక ప్రదేశంలో కానీ నడి రోడ్డు మీద నిలబడి ఉండకపోవటం, అలాగే పర్టికులర్ టైం అనేది లేకపోవటం వల్ల మరి వినియోగదారులు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి మరి దాన్ని ఈ లబ్ధిదారులకి మరి మళ్ళీ పునఃప్రారంభం చేయడం జరిగింది రేషన్ అనేది. ముఖ్యంగా ఈ రీసైక్లింగ్ అనేది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది ఈ వెహికల్స్ ఉండటం వల్ల. మన వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులు కొంతమంది కపట వేషగాళ్ళు వచ్చి ఈ రేషన్ షాపులు తీసేశారు, చాలా ఏదో దేశానికి రాష్ట్రానికి చాలా అన్యాయం అయిపోయినట్టు ధర్నాలు మొదలుపెట్టారు.
అలా తిరిగి వెళ్ళాను.
ముఖ్యంగా ఈ గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ రేషన్ బియ్యాన్ని Kakinada పోర్టుకు పంపి అక్రమ రవాణా అనేది ఏర్లై పారింది. మరి దాన్ని అరికట్టడానికి నిమిత్తం ఎవరు దీనిలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. రేషన్ వెహికల్ దారులకి ఆ వెహికల్ ఫ్రీగా ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఉపాధి ఎవరూ నాశనం చేయలేదు, అది మీరు అందరూ గమనించాలి. వాళ్ళకి అవగాహన లేక వైసీపీ వాళ్ళకి ఏదో నోటుకొచ్చింది వాగి తత్వం ఉంది, లేకపోతే అవసరం లేని అభియోగాలు చేసే తత్వం ఉంది. వాళ్ళు నరం లేని నాలిక కాబట్టి ఎటన్నా తిరుగుతూ తిప్పి మాట్లాడగల సత్తా వాళ్ళకి ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. రేషన్ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో అన్నీ కూడా సదరు లబ్ధి ఏదైతే ఆ డ్రైవర్ ఉన్నాడో వాళ్ళకి ఫ్రీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క సుమారు రామచంద్రపురం అర్బన్ అండ్ రూరల్ విషయానికి వస్తే సుమారు 58 షాపులు ఇందులో ఉండటం, లబ్ధిదారులు సుమారు 34,738 మంది వినియోగదారులు లబ్ధిదారులు ఉండడం జరిగింది. సుమారు ఈ 65+ ఇయర్స్ ఉన్న వాళ్ళకి, అలాగే దివ్యాంగులకి ఇంటికి వెళ్ళి ఇచ్చే కార్డులు అయితే 5,531 కార్డులు ఉండడం జరిగింది. వీళ్ళందరికీ కూడా 15 రోజుల పాటు ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 4 గంటల నుంచి 8 గంటల వరకు ఈ షాపు తెరిచి ఉంటుంది. కాబట్టి మీకు వీలైన సమయంలో అక్కడికి వెళ్ళి తీసుకునే పద్ధతి మన గతంలో ఉంది, మళ్ళీ అది పునఃప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి ఎవరి మాటలో, ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో వాళ్ళు చేసింది తక్కువ, పేదవాళ్ళకి అవినీతి చేసింది ఎక్కువ. ఆ అవినీతి అరికట్టడంలో భాగంగానే ఈ వెహికల్స్ సదరు డ్రైవర్లకు ఫ్రీగా ఇవ్వటం, మళ్ళీ రేషన్ పునఃప్రారంభించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ అర్థం చేసుకుని ఈ లబ్ధిదారులు అందరూ కూడా మీకు ఇచ్చిన టైంలో, మీకు కేటాయించిన టైంలో మీరు అందరూ వినియోగించవలసిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.